కూతురు నేడి పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడి పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను.
రకరకాల కథలు ఉన్నాయంటే ఇది ఒక కథ. ఎవరు చెప్పినా వినలేదు, ఎవరు ప్రార్థించినా వినలేదు, స్వామి శాంతించు అంటే వినలేదు. కనుక ఆయన గర్జిస్తూ ఆమె లేచాట. లేచి అలా నడవటం మొదలుపెట్టాడు. లోకాలు దాటుతున్నాడు, కొండలు దాటుతున్నాడు, గుట్టలు దాటుతున్నాడు. ఈలోపు భక్తులు దేవతలందరూ కూడా లక్ష్మీదేవిని ప్రార్థించారు. అమ్మా, ఎవ్వరు ఆపలేరు ఆయన కోపాన్ని, నువ్వే ఆపాలి అన్నట్ట. సరే, ఆమె అన్ని రకాల ఆభరణాలు ధరించి లోకోత్తర సౌందర్యవంతమైనటువంటి రీతిలో అలంకరించుకొని ఆయన ముందు వెళ్ళింది. ఆయన కోపం ఇంటికి వచ్చి గబగబా వినేసి అవతల పడేసి ఆమె కట్టుకున్నాడు. తర్వాత ఇంకా సూర్యుడు అనుకున్నాడు, లక్ష్మీదేవి ఇంటికి వచ్చి విసురుతాడు అనుగ్రహం వేసుకొని తూర్పు కట్టుకొని ఆయన లక్ష్మీదేవి అనుగ్రహం తీసుకుని శివుడి దగ్గర రెండు హరిదాసుల దగ్గర చింతపండు అంటే బాగుందా బాగుంటుంది. ఈ అన్ని ఆభరణాలు కూడా లక్ష్మీదేవి తీసేసి నిరాభరణంగా మామూలు వస్త్రాలు కట్టుకుంది. వస్త్రాలు కట్టుకుంది. కోయ పిల్లలాగా మెడలో గురువింద గింజల దండ వేసుకొని, తలకు ఇలా ఓ నెమలి పింఛమో ఏదో పెట్టుకొని అలా అడవిలో నాట్యం ఆడుతూ ఉన్నాడు. ఆయన సంతోషంగా, ఎవరు నీవు అన్నాడు. నేనెవరైతే నీకెందుకు అన్నాడు. చాలా అందంగా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకో అన్నాడు. నిన్ను నేను ఎందుకు పెళ్లి చేసుకుంటానన్నది.